Hi friends, welcome to Khan Tailoring. Friends, ఎలా ఉన్నారు? మీరంతా బాగున్నారా? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు blousecutting చేయబోతున్నాము. ఈ లైనింగ్ క్లాత్ని షింక్ చేయడం కోసం నీళ్ళల్లో నానబెట్టి ఆరేసాము. దానివల్ల క్లాత్ వచ్చేసి కొద్దిగా సాగిపోయి ఈ విధంగా క్రాస్గా వచ్చేసింది. కాబట్టి మీరు ఎప్పుడైనా కూడా నీళ్ళల్లో తీసినప్పుడు క్లాత్ని ఇలా సాగిపోకుండా జాగ్రత్త పడండి. అందుకే ఇప్పుడు మనం వచ్చేసి ఈ క్రాస్గా ఉండేదాన్ని స్టడీగా ఉండే విధంగా మార్క్ చేసుకుందాము. ఈరోజు బ్లౌజ్ని చాలా ఈజీగా ఏ విధంగా కటింగ్ చేసుకోవచ్చో మీకు చూపిస్తాను. మీకు కటింగ్లో ఎలాంటి అనుభవం లేకపోయినా కూడా ఈ కటింగ్ చూసి మీరు నేర్చుకుంటారు. ముందుగా స్ట్రైట్గా ఉండడం కోసం ఒక లైన్ని డ్రా చేసాము. అదేవిధంగా ఖర్చు కోసం ఒక పావు ఇంచు ఖర్చు కోసం ఒక పావు ఇంచు ఉండే విధంగా ఇంకొక లైన్ని కూడా డ్రా చేసుకోండి. ఇది వచ్చేసి ఆది బ్లౌజు. ఆది బ్లౌజ్ని చూడండి, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు బ్యాక్ పార్ట్ అన్నమాట. ఇది ఈ బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి పట్టుకోండి. ఈ విధంగా ఫోల్డ్ చేసి పట్టుకొని ఇంతకుముందు మనం డ్రా చేసిన లైన్ మీద ఈ విధంగా పెట్టేసేయండి. ఈ విధంగా పట్టేసి ఎక్కడైతే మనం కుట్టుంటామో అక్కడ ఒక లైన్ని డ్రా చేసుకోండి. అదేవిధంగా ఇక్కడ వీపు దగ్గర, ఇక్కడ వీపు దగ్గర అన్నమాట, ఇక్కడ కూడా ఒక లైన్ని డ్రా చేసుకోండి. ఇక్కడ ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ మనకు బ్యాక్ సైడ్లో డాట్స్ వస్తాయి. ఆ డాట్స్ కోసం ఒక ఇంచు, ఆ డాట్ కోసం ఒక ఇంచు, అదేవిధంగా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు ఈ విధంగా మార్క్ చేసుకోండి. అదేవిధంగా ఇక్కడ వచ్చేసి మనం వీపు దగ్గర మార్క్ చేసాం కదా, ఇక్కడ కూడా ఖర్చు కోసం ఒక పావు ఇంచు ఉండే విధంగా ఇక్కడ కూడా ఒక మార్క్ చేసుకోండి. మీరు కటింగ్ చేసేటప్పుడు ఏ బ్లౌజ్ అయినా కూడా మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు ఉక్స్ పట్టి సైడ్ మాత్రమే మెజర్మెంట్స్ తీసుకోండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడవు ఇక్కడి నుంచి ఇక్కడ వరకు బ్లౌజ్ పొడవు అన్నమాట. ఈ బ్లౌజ్ పొడవుని చూడండి ఈ విధంగా పట్టేసుకొని, ఆల్రెడీ మనం కింద గీత గీసున్నాం కదా, ఈ గీత దగ్గర నుంచి ఈ విధంగా పెట్టేసేయండి. ఈ విధంగా పెట్టేసి పైన ఇక్కడ ఒక మార్క్ చేసుకోండి. ఈ మార్క్ దగ్గర కూడా ఖర్చు కోసం ఒక పావు ఇంచు ఎక్స్ట్రా ఉండే విధంగా ఇంకో మార్క్ కూడా చేసుకోండి. చేసుకొని చేసుకున్న తర్వాత ఈ పొడవు ఎంత ఉందో ఒకసారి చూసుకోండి. పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులు, పద్నాలుగు ఇంచుల ఒక గీత వచ్చింది. ఇక్కడ పద్నాలుగు ఇంచుల ఒక గీత దగ్గర మార్క్ చేసుకున్నందువల్ల ఈ గీతని స్ట్రైట్గా మార్క్ చేసుకోవడం కోసం ఇది ఉపయోగపడుతుంది మనకి.
అదేవిధంగా ఇక్కడ వీపు దగ్గర కూడా మార్క్ చేస్తున్నాం. ఈ మార్కింగ్ని కూడా ఎంత ఉందో చెక్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఐదు ఇంచుల ఒక గీత ఉంది. ఇక్కడ కూడా ఐదు ఇంచుల ఒక గీత దగ్గర మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్నందువల్ల లైన్ స్ట్రైట్గా డ్రాయింగ్ చేసుకోవడం కోసం మనకు ఉపయోగపడుతుంది అన్నమాట. బ్యాక్ నెక్ వెడల్పు ఎంత ఉందో ఒకసారి ఆది బ్లౌజ్ని చెక్ చేసుకుందాం. ఆది బ్లౌజ్ని బ్యాక్ సైడ్ ఈ విధంగా నీట్గా సర్దుకొని ఇక్కడి నుంచి ఇంత ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఎంత వెడల్పు ఉందో చూడండి. ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఆరు ఇంచులు ఉందన్నమాట. ఇక్కడ మనకు బ్యాక్ సైడ్ నెక్ వెడల్పు వచ్చేసి ఆరు ఇంచులు వచ్చింది. ఆరు ఇంచుల్లో సగభాగం ఇక్కడ మనం మార్క్ చేసుకోవాలి. మూడు ఇంచులు మూడు ఇంచుల దగ్గర పైన అదేవిధంగా కింద కూడా మూడు ఇంచులు లేదా ఇంకా కొద్దిగా ఎగస్ట్రా అయినా కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ కింది భాగంలో వచ్చేసి నెక్ బాగా డీప్గా కావాలని ఎవరిని అడిగితే వాళ్లకు మూడున్నర ఇంచు ఉండే విధంగా మార్క్ చేయండి. లేదు మామూలుగా సరిపోతుంది అనుకుంటే పైన మూడు ఇంచులు ఉంటే కింద కూడా మూడు ఇంచులు ఉండే విధంగానే మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకుని పైనుంచి కిందికి స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. డ్రా చేసుకొని ఇక్కడ మీకు రౌండ్ నెక్ కావాలంటే రౌండ్ నెక్, లేదా ఏదైనా మోడల్ నెక్ కావాలంటే మోడల్ నెక్ని డ్రాయింగ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఈ నెక్ వెడల్పు మనకు కరెక్ట్గా సరిపోయిందా లేదా అని ఆది బ్లౌజ్తో కూడా మనం చెక్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ షోల్డర్ దగ్గర కుట్టు ఉంది కదా, ఈ షోల్డర్ కుట్టు ఇక్కడ ఉంటుంది. ఈ షోల్డర్ కుట్టుని అదేవిధంగా ఈ సైడ్ ఉండే షోల్డర్ కుట్టుని ఈ సైడ్ ఉండే షోల్డర్ కుట్టుని ఈ రెంటిని కూడా ఈ విధంగా ఈ విధంగా కలిపి పట్టుకోండి. ఇక్కడ నెక్ సెంటర్ వస్తుంది అన్నమాట. ఈ నెక్ సెంటర్ దగ్గర కూడా ఒక మార్క్ చేసుకోండి. చూడండి, ఇక్కడ వచ్చేసి ఖర్చు కోసం ఇక్కడ ఖర్చు కోసం ఒక పావించు వదిలేసి అక్కడ ఈ షోల్డర్ మార్క్ని ఈ విధంగా పెట్టేయాలి. ఈ విధంగా పెట్టేసుకొని చెక్ చేసుకుంటూ రావాలి. చెక్ చేసుకుంటూ వచ్చినప్పుడు మనం ఇక్కడ మార్క్ చేస్తున్నాం కదా, ఈ మార్క్ దగ్గరికి సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ మనకు ఈ మార్క్ సరిపోయింది కాబట్టి మనం నెక్స్ట్ వచ్చేసి సరిపోయింది కాబట్టి ఇంకా నెక్స్ట్ ఫుల్ షోల్డర్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఆ ఫుల్ షోల్డర్ చెక్ చేసుకోవడం కోసం ఆది బ్లౌజ్ని తీసేసుకోండి. మీకు ముందుగా చెప్పాను కదా, మనం ఏ ఆది ముందుగా చెప్పాను, మనం ఎలాంటి ఆది అయినా కూడా ఉక్స్ పట్టి సైడే తీసుకోవాలని చెప్పేసి. చూడండి, ఇది వచ్చేసి షోల్డరు. ఇక్కడ మనకు జాయింట్ చేసుకోవడం కోసం ఇక్కడ జాయింట్ చే ఇక్కడ మనకు జాయింట్ చేసుకోవడం కోసం ఒక పావు ఇంచు మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని ఈ షోల్డర్ని ఇక్కడ ఈ విధంగా పెట్టేసేయండి. ఇది షోల్డర్ కుట్టు అన్నమాట. ఈ షోల్డర్ షోల్డరు షోల్డర్కి మన రెట్ట జాయింట్ ఉంది కదా, ఆ జాయింట్ అన్నమాట. ఆ జాయింట్ని ఇక్కడ మార్క్ చేసాం కదా, ఇక్కడ మనం మార్క్ చేస్తున్న దగ్గర ఈ షోల్డర్ జాయింట్ని ఈ విధంగా పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఇక్కడ మార్క్ చేసుకోండి. ఇక్కడ కూడా మనం కుట్టుకోవడానికి ఖర్చు కావాలి కాబట్టి ఖర్చు కోసం కొద్దిగా ఎగస్ట్రా వదులుకోండి. ఇప్పుడు వచ్చేసి ఫుల్ షోల్డర్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు వచ్చింది. ఆరు ఇంచుల్ని ఇక్కడ కూడా మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని పైనుంచి కిందికి స్ట్రైట్గా ఒక లైన్ని డ్రా చేసేసుకోండి. చాలా ఈజీ అండి, మీరు చాలా ఈజీగా నేర్చుకోగలుగుతారు. మీరు కనుక వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చెప్పిన ప్రతి పాయింట్ని కనుక ఫాలో అయితే బ్లౌజ్ అనేది మీరు చాలా ఈజీగా నేర్చుకుంటారు. నెక్స్ట్ వచ్చేసి చంక డౌన్ అన్నమాట. ఈ చంక డౌన్ని మనం ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ మనకు బ్యాక్ పార్ట్కి రిటర్న్ ఇక్కడ జాయిన్ చేసి ఉన్నారు. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ యొక్క చంక పొడవు అన్నమాట. ఈ చంక పొడవుని చూడండి ఇక్కడ పెట్టండి. ఇక్కడ లైన్ డ్రా చేసి ఉన్నాం కదా, ఇక్కడ పెట్టేసుకోండి. ఇక్కడ పెట్టేసుకొని ఈ జాయింట్ దగ్గరికి మార్క్ చేసుకోండి. ఇక్కడ కూడా మనకు జాయింట్ కోసం కొద్దిగా క్లాత్ అవసరం ఉంటుంది, దానికోసం కొద్దిగా ఎగస్ట్రా వదులుకోండి. ఎగస్ట్రా వదులుకొని ఈ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకోండి. పొడవు వచ్చేసి ఎనిమిది పావు ఇంచు ఉంది. ఇక్కడ కూడా ఎనిమిది పావు ఇంచు పెట్టేసి మార్క్ చేసుకొని ఇక్కడ కూడా లైన్ని డ్రా చేసేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత చెస్ట్ లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. నేను ఇంతకుముందు చాలా వీడియోల్లో చూపించున్నాను, మళ్ళీ కూడా చూపిస్తాను. బ్యాక్ పార్ట్ని నీట్గా సర్దేసుకొని చూడండి, ఇక్కడ ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు లెంత్ ఎంత ఉంటే అది చెస్ట్ లూజ్ అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు మనకు పంతొమ్మిదిన్నర ఇంచు ఉంది. పంతొమ్మిదిన్నర ఇంచులో సగభాగం చేసి ఇక్కడ మార్క్ చేసుకోవాలి. పంతొమ్మిదిన్నర ఇంచులో సగభాగం అంటే మనకు తొమ్మిది ముక్కాలు ఇంచు వస్తుంది. తొమ్మిది ముక్కాలు ఇంచు దగ్గర మార్క్ చేసుకోండి. అదేవిధంగా ఇక్కడ ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు ఎగస్ట్రాగా మార్క్ చేసుకోండి.
అదేవిధంగా ఈ చంక రౌండ్ డ్రాయింగ్ వేయడం కోసం ఇక్కడ ఒకటిన్నర ఇంచు ఉండే విధంగా మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఈ విధంగా ఈ ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఈ విధంగా ఈ మార్కింగ్లో కలిపేసుకొని ఇక్కడి నుంచి మళ్ళీ ఈ మార్క్ దగ్గరికి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఈ విధంగా మనం మార్క్ చేసుకొని రౌండ్ డ్రాయింగ్ వేసుకున్నందువల్ల చంక రౌండ్ అనేది మనకు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ పైన ఉండే మార్క్ని ఈ కింద ఉండే మార్క్ని ఈ విధంగా కలిపేసుకోండి. ఈ చంక రౌండ్ అనేది కూడా మనకు సరిపోతుందో లేదో చెక్ చేసుకోవచ్చు మన ఆది బ్లౌజ్తో. ఈ చంక రౌండ్ అన్నమాట, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు చంక రౌండ్. ఈ చంక రౌండ్ అనేది మనం ఇప్పుడు వేసిన డ్రాయింగ్కి సరిపోయిందో లేదో కూడా ఒకసారి చెక్ చేద్దాం. ఖర్చుకు ఇక్కడ వరకు వెళ్ళిపోతుంది కాబట్టి ఇక్కడి నుంచి ఈ రౌండ్ అనేది సరిపోతుందో లేదో చూడండి, సరిపోతుందో లేదో ఒకసారి చెక్ చేద్దాం. చూడండి, ఈ విధంగా ఈ ఖర్చు లైన్ దగ్గర ఈ విధంగా పెట్టేసేయండి. ఈ విధంగా పెట్టేసి ఈ కుట్టుని ఈ లైన్ మీదకి వచ్చినట్టు చెక్ చేసుకుంటారండి. చూడండి ఫ్రెండ్స్, కరెక్ట్గా మనం ఎక్కడైతే మార్క్ చేస్తున్నామో అక్కడికి కరెక్ట్గా వచ్చింది కాబట్టి ఈ చంక రౌండ్ అనేది కూడా మనకు కరెక్ట్గా సరిపోయింది. బ్యాక్ నెక్ చంక రౌండ్ మొత్తం పర్ఫెక్ట్గా సరిపోయింది కాబట్టి ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ అనేది పూర్తి అయిపోయింది. కాబట్టి ఇప్పుడు మనం కట్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు షేర్ చేసినందువల్ల ఈ వీడియో ఎక్కువ మందికి చేరుతుంది. వాళ్ళలో కొంతమంది అయినా కూడా ఆన్లైన్లో టైలరింగ్ నేర్చుకోవడానికి అవకాశం కల్పించిన వాళ్ళు అవుతాం. Thank you for watching. Bye friends.